Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నాం. సో ఈ రోజు ఏంటంటే లైక్ రేపు మేము వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. ఇది థర్డ్ వీక్ అనమాట. ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ మేము చేసుకోలే. యాక్చువల్లీ సెకండ్ వీక్ చేసుకుందాం అనుకున్నాం, కుదరలే. సో థర్డ్ వీక్ చేసుకుంటున్నాం మేము. అండ్ ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ సెకండ్. సో రేపు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. సో ఈరోజు ప్రిపరేషన్స్ అండ్ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయినాయి. అండ్ డెకరేషన్ అది కొంచెం చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా చేశాను. ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ మీద ఈ వాల్ మీద చేస్తాను. ఎందుకంటే ఇక్కడే దేవుడిది పటం ఉంటుంది. సో దానికి పక్కన ఈ వాల్ అన్నమాట. సో ఈ వాల్ మీద చేస్తా. సో లాస్ట్ టైం కూడా ఇక్కడే చేశాను. సో అప్పుడు చేసినవి అన్నమాట ఇవన్నీ అట్లా ఉన్నాయి. సో ఈ క్యాలెండర్స్ తీసేసి ఇక్కడ కొంచెం డెకరేషన్ చేస్తా. సో నేను డెకరేషన్కి ఏం యూస్ చేస్తున్నా మొత్తం చూపిస్తా. So let's start the video. So నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ చూపిస్తాను. సో ఫస్ట్ది ఇదన్నమాట, బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఇలా ఉంటుంది. సో చాలా హైట్ ఎక్కువగానే ఉంటుంది. చూస్తే నాకన్నా చాలా హైట్గా ఉంది. సో ఈ ఈ వాల్కి బ్యాక్ డ్రాప్ అన్నమాట ఇది. అండ్ ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడు. పక్కన యాడ్ చేస్తాను ఎంత పడింది మీకు కావాలి అంటే. అండ్ దీంతో పాటు లాస్ట్ ఇయరే అమ్మవారి ఫేస్ అండ్ దా ఫేస్ అండ్ మళ్ళీ పువ్వులు అవి పెట్టడానికి స్టిక్స్ ఉంటాయి, అవి తీసుకున్నాను. అవన్నీ ఇవన్నీ లాస్ట్ ఇయరే తీసుకున్నా. సో ఇప్పుడు కూడా ఇవే యూస్ చేస్తున్నా. అండ్ ఇప్పుడు ఎక్స్ట్రాగా ఈ ఫ్లవర్స్ తీసుకున్నా. సో ఇవి రెండు తీసుకున్నా ప్లాస్టిక్వి. సో వీటితో కూడా డెకరేట్ చేద్దామని చెప్పి ఇందాకే తెచ్చుకున్నాను. సో చెప్పా కదా షార్ట్స్లో మా ఊర్లో స్మార్ట్ బజార్ ఓపెన్ చేశారు అని చెప్పి. సో అక్కడ తెచ్చుకున్నా ఈ రెండు, ఒక్కొక్కటి ఫిఫ్టీ పడింది అంతే. ఇంకా అమ్మవారి ఫేస్ అవన్నీ రేపు పొద్దున్న చూపిస్తా డెకరేట్ చేసినప్పుడు. సో ఫస్ట్ అయితే అంటే రేపు పొద్దున్న ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పి ఓన్లీ కొన్ని కొన్ని డెకరేషన్వి ఈ రోజు చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న క్యాలెండర్స్ అన్ని తీసేసి ఇక్కడ బ్యాక్ డ్రాప్ పెడతాము. అండ్ పాలవెల్లి కూడా పెట్టుకుంటాం మేము ప్రతి ఇయర్. సో ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవి లాస్ట్ ఇయర్ బ్యాక్ డ్రాప్ పెట్టుకోవడానికి అని చెప్పి ఇవి పెట్టాము. ఇంకా అలానే ఉంచేసాము, మళ్ళీ పెట్టుకున్నప్పుడు యూజ్ అవుతాయి అని. ఎప్పుడు ఇక్కడే చేసుకుంటాము. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇది ఇక్కడ పెట్టేయాలి.
ఇంకా డెకరేషన్ది అదంతా అయిపోయింది. తర్వాత ఫ్లవర్స్ కూడా అరేంజ్ చేసేసి నెక్స్ట్ పాలవెల్లి అండ్ కింద స్టాండ్ ఆ రెండు కూడా వాష్ చేసేసి బొట్టు అవి పెట్టి రెడీ చేసేసాము.
సో కంప్లీట్ అయింది. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. సో మీకు నచ్చిందా, ఎట్లా అనిపించింది? మరీ హెవీగా అంతగా నాకు రాదు కదా, ఏదో చిన్న చిన్న డెకరేషన్స్ అన్నమాట సాటిస్ఫాక్షన్ కోసం. సో ఇదైతే రెడీ అయిపోయింది. Good morning guys. So morning లేచాను, ఫ్రెష్ అయిపోయాను అండ్ ప్రిపరేషన్స్ కూడా అయిపోతున్నాయి. సో అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా మిగిలింది ఏంటంటే ప్రసాదాలు. సో అవి ప్రిపేర్ చేస్తున్నారు మమ్మీ. మీరు అనొచ్చు నువ్వు కూడా హెల్ప్ చేయొచ్చు కదా కొంచెం అని, నేను కూడా ఇప్పటి వరకు చేశాను. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, అందుకే ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో నిన్న నైట్ ప్రిపరేషన్స్ అవి చూపించాను కదా, సో దానికి ఈరోజు మార్నింగ్ నుంచి పూజ, ప్రసాదాలు మేకింగ్ అంతా కంటిన్యూషన్. సో ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ కింద ఉన్న బెల్ ఐకన్ని కూడా క్లిక్ చేసేయండి, సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇంకా ఏమేం ప్రసాదాలు చేస్తుందో చూపిస్తాను ఇప్పుడు మీకు. సో టుడే we have బూరెలు, పప్పు బూరెలు అండ్ హల్వా. హల్వా అయినా అమ్మా, హల్వా బూరెలు అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వడలు, గారెలు. సో ఈ వడలు బ్రేక్ఫాస్ట్ కోసం. Next we have payasam and we have pulihora. So ఇవన్నమాట. సో ప్రసాదాలు అవన్నమాట. అండ్ బూర్లు is getting ready. అవి ఒక్కటి అయిపోతే ఇంకా మొత్తం అన్నీ అయిపోయినట్టే. నెక్స్ట్ రెడీ అయిపోయి మేము కూడా పూజ చేసేసుకుంటాం. Stay tuned.
నేను ఇప్పుడు మీకు నా డ్రెస్ చూపిస్తాను. సో నేను హాఫ్ సారీ వేసుకుంటున్నా. సో చూపిస్తాను మీకు. సో ఇదే నా half sari, yellow, blue and pink. So ఇదన్నమాట నేను ఈరోజు వేసుకునేది. సో మొత్తం వేసేసుకున్నాక చూపిస్తాను. గైస్ రెడీ అయిపోయాము. సో నేను వచ్చేసి ఈ హాఫ్ శారీ వేసుకున్నా, yellow, blue, pink. So mummy కూడా రెడీ అయిపోయారు. సో ఇంకా పూజ స్టార్ట్ చేసేద్దాం. అండ్ నేను పువ్వులు కూడా పెట్టుకున్నాను. సో ఎట్లా ఉందో కామెంట్ చేయండి గైస్.
తాంబూలము గైకొని తూర్పు ముఖముగా పీటపై కూర్చొనవలెను. శ్రీ వరలక్ష్మీ వ్రతమునకు ముందుగా శ్రీ మహాగణాధిపతి పూజ చేయవలెను. ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమచే ఈ వ్రతం ఆచరించబడినది. వీనినెల్ల వివరంబుగా వచింపవలయు అని ప్రార్థింప పరమేశ్వరుండు పార్వతీదేవింగాంచి ఇట్లని: వరలక్ష్మీ వ్రతం పుణ్యం వక్ష్యామి శృణు పార్వతి కుండినన్నామ నగరం సర్వమంగళమండితం.
కరెక్ట్గా చూపించచ్చు.
హ్మ్. ఈ శారీ ఎప్పుడుది చెప్పు?
ఎప్పుడుదంటే మా మ్యారేజ్ డే గిఫ్ట్.
ఎవరిచ్చారు?
అక్క, చెల్లి.
మేమే ఇచ్చాము ఈ శారీ గిఫ్ట్. ఇప్పుడు కట్టుకుంది.
హ్మ్.
అండ్ ఇంకోటి అడుగుతాను చెప్పు.
ఏంటది?
ఆహ్, నేను యూట్యూబ్ వీడియోస్, ఇన్‌స్టాలో రీల్స్ చేయడం వల్ల నీకేమన్నా ప్రాబ్లమ్ ఉందా?
నన్ను పెట్టకుండా ఉంటే నో ప్రాబ్లమ్.
నేను చేసుకోవడం.
నువ్వు చేసుకో. కానీ మంచి మంచి వీడియోస్ చేయాలి.
ఆ! మంచి మంచి వీడియోస్ చేస్తాను. నువ్వు సపోర్ట్ చేస్తావు కదా నన్ను.
హ్మ్.
నేను పని పాట లేకుండా చేస్తున్నానా వీడియోస్ అంటే ఎవరో అన్నారులే.
హుహు.
అంట.
హ్మ్.
ఆహ్, పని పాట లేక చేస్తున్నా అంట.
హుహు. ఏ ఎందుకొచ్చిందంట ఆళ్ళకా డౌటు నువ్వు చదువుకోవట్లేదనా?
ఏమో మరి చదువుకోకుండా ఆడుకుంటున్నా అనుకుంటున్నారేమో.
ఆళ్ళకి పిల్లలున్నారా?
<laughs> చెప్పు.
<laughs> ఆళ్ళకేంటంట ప్రాబ్లమ్ నువ్వు చేత్తే వీడియోసు?
ఆళ్ళు పని లేక ఖాళీగా ఉన్నట్టున్నారు. అందుకే మన్నంటున్నారు.
హుహు.
సో, అది మా ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లమ్ లేనప్పుడు మీకెందుకు? మీకెందుకు? సో, అంతే. సో, మా వరలక్ష్మి వ్రతం అయిపోయింది. బా చేసుకున్నాం గదా!
ఆ! సూపర్.
హ్మ్. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe. <laughs> Don't forget to subscribe to my channel. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టింగమని కొట్టండి. సో that మేము వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. Bye guys.